Hi, welcome to show time. నవ్వడం ఓ యోగం, నవ్వించడం ఓ భోగం. ఈ సామెతకి అక్షరాల సరిపోతారు టాలీవుడ్ లెజెండ్ రామలింగయ్య. వెయ్యికి పైగా సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ గుండెల్లో సజీవంగా నిలిచారు అల్లు రామలింగయ్య. అలాంటి అల్లు కామెడీ జర్నీ మీకోసం.
అమ్మో శంకరనారాయణ వచ్చాడు, ఇంకా స్నానం చేయలేదేమో అని అడుగుతాడు.
కామెడీ దాడి అనగానే టాలీవుడ్లో ఎంతో మంది నటులు మనకు గుర్తొస్తారు. కానీ హిస్టరీలో నిలిచిపోయే కటౌట్స్ గురించి మాట్లాడితే ఆ లిస్ట్లో ఉండే పేర్లలో అల్లు రామలింగయ్యది మంచి స్థానమే. అంతలా కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు.
రే అల్లంపల్లి,
ఎన్నిసార్లు చెప్పమంటారు సార్, నా పేరు అనకాపల్లి.
తెరపైనే కాదు, తెర వెనుక కూడా అల్లు రామలింగయ్య అంటే సెటైర్లే అంటారు. సెట్స్లో లైట్ బాయ్ నుంచి సీనియర్ నటుడు వరకు ప్రతి ఒక్కరిని తన పంచ్ డైలాగులతో నవ్వించేవాడు. లొకేషన్స్లో జరిగిన అలాంటి ఎన్నో సంఘటనలు డైరెక్టర్లు వాళ్ళ సినిమాల్లో వాడిన సందర్భాలున్నాయి.
ఆ దేవుళ్ళో ఎవరున్నారో ఏముందో మనకు తెలిసి అవదు కానీ
మాయాబజార్, మిస్సమ్మ, ముత్యాల ముగ్గు, శంకరాభరణం ఇలా చెప్పుకుంటూ పోతే అల్లు రామలింగయ్య సినిమాలతో ఓ పెద్ద పుస్తకం తయారవుతుంది.
ఇదేనా గింబళి? చిన్న తీశారు, పెద్దది వేశారు.
వెయ్యికి పైగా సినిమాలు చేసిన ఈ కామెడీ బ్రహ్మ తను చేసిన ప్రతి పాత్రకు ప్రాణం పోశాడు. సినీ జనాల్లో జ్ఞాపకాల్లో వెలిగిపోతున్నాడు.
శ్రీహరి, నిన్న నీకు హోంవర్క్ ఏం ఇచ్చాను?
సినిమాలో అల్లు రామలింగయ్య పాత్రలు చూస్తే నవ్వుతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. దానికి కారణం కాంబినేషన్ సీన్స్. కైకాల సత్యనారాయణ నుంచి రావు గోపాలరావు వరకు చాలా మంది విలన్లతో కలిసి కామెడీ చేశాడు లెజెండ్. అందుకే ఆయనది పూర్తిగా కామెడీ కాదు, పూర్తిగా విలనిజం కాదు, అదే తన స్పెషాలిటీ.
రేయ్, పెద్ద సాహస వీరుల్లాగా వస్తున్నాడు.
డైలాగ్స్ చెప్పడంలో అల్లు రామలింగయ్య స్టైలే వేరు. కాసేపు డైలాగ్ చెప్తాడు, అంతలోనే ముక్కుతో ఏవో శబ్దాలు చేస్తారు. ఆ సౌండ్స్ నుంచే హాస్యాన్ని పుట్టిస్తారు. వీటన్నింటికీ తోడు అద్భుతమైన హావభావాలతో ప్రతి సీన్ని, ప్రతి ఫ్రేమ్ని పండించాడు.
వృద్ధమానవా,
కామెడీతో కితకితలు పెట్టడమే కాదు, ముద్దుగుమ్మలతో రొమాన్స్ చేయడం కూడా తెలుసు అల్లు రామలింగయ్యకి. అలా కూడా తనకంటూ ఓ సెపరేట్ రొమాంటిక్ ట్రాక్ని క్రియేట్ చేసుకున్నాడు. అలా కూడా జమానాలోనే ఫోకస్ అయ్యాడు.
లేవనంటావా నన్ను లేపమంటావా?
జమానాలో కామెడీ హీరోలకి పాటలంటే రాజాబాబు లేదంటే పద్మనాభం వరకే పరిమితం. కానీ కామెడీతో పాటు విలనిజంలో కూడా వణుకుతూ నవ్వించిన అల్లు రామలింగయ్యకి కూడా అప్పట్లో ట్రెండ్ సెట్టింగ్ సాంగ్స్ పెట్టారు. ఆ పాటే ఇప్పటికీ కామెడీ రొమాంటిక్ సాంగ్కి ప్రేరణగా మారింది.
ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా?
కేవలం హాస్యనటుడిగానే allu ramalingaiah మనకి తెలుసు. కానీ చాలా మందికి తెలియని విషయం, ఆయన ఒక హోమియోపతి డాక్టర్. సెట్స్లో ఎవరు కాస్త హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసినా వాళ్ళకి తన వైద్యంతో సాయం చేసేవాడు.
తోచకపోతే డబ్బులు తెమ్మనడం తప్ప ఈ టీచర్లు చదువు చెప్పి చావరు. ఇదిగో
allu ramalingaiah జీవితంలో మరో కోణం, ఆయన స్వతంత్ర సమరయోధుడు. క్విట్ ఇండియా పోరాటంలో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించాడు. స్వాతంత్రోద్యమం కోసం తనకు ఎంతో ఇష్టమైన నాటకాలకు కూడా కొన్నాళ్ల పాటు దూరమయ్యాడు. సినిమాల్లోకి రాకముందు ప్రజానాట్య మండలిలో ఎన్నో నాటకాలు వేశాడు. ఆయన నాటకాల్లోని ఎన్నో సన్నివేశాలు సినిమాల్లో కూడా ప్రత్యక్షమయ్యాయి. అలా తన కెరీర్ గ్రాఫ్లో ఎన్నో విచిత్రాలున్నాయి.
బోసు, బోసు, నువ్వు ఇక్కడికి వచ్చింది కేసు పెట్టడానికి.
తెలుగు తెరపై చెరగని చిరునవ్వుగా నిలిచిన allu ramalingaiahకి ఎన్నో అవార్డులు సొంతమయ్యాయి. రఘుపతి వెంకయ్య, పద్మశ్రీ లాంటి ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్న allu ramalingaiah నిజానికి కామెడీ రోల్కి ఓ ఇమేజ్ని తెచ్చిన అతి కొద్ది మందిలో ఒకడు.
నోరు మీరే అదవా, ఎవరికో పిరికోడుకు చెప్పినట్టు చెప్తావేంట్రా? రే
ముత్యాల ముగ్గు ఈ సినిమా పేరు చెప్పగానే ఓ వెరైటీ విలనిజం గుర్తుకొస్తుంది. ఆ వెంటనే allu ramalingaiah అద్భుతమైన పర్ఫార్మెన్స్ తన కామెడీ టైమింగ్ని గుర్తిస్తుంది. ముత్యాల ముగ్గు సినిమాను allu ramalingaiah కెరియర్లోనే ఓ మైలురాయి అంటారు.
బాబు గారు ఏం కళ్ళండి, చూడ్డానికి మన రెండు కళ్ళు చాలవు.
కేవలం విలనిజానికి మాత్రమే పరిమితం కాదు allu ramalingaiah. తనకొచ్చిన కామెడీ రోల్స్ చేస్తూనే ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ యాక్టర్గా ఎదిగాడు. సూపర్ హిట్ అయిన sankarabharanam, ఆపద్బాంధవుడు లాంటి సినిమాల్లో అల్లు యాక్టింగ్ చూస్తే అసలు ఆ కామెడీ చేసిన నటుడేనా ఇంత సీరియస్గా నటించింది అన్న అనుమానం వస్తుంది.
అమ్మాయి జీవితాన్ని శృతి చేద్దామనే ఆలోచన లేదే నీకు?
ఆపద్ బాంధవుడు ఈ సినిమాతో చిరంజీవికి ఎంత పేరు వచ్చిందో allu ramalingaiah క్యారెక్టర్ కూడా అంతే పాపులారిటీ వచ్చింది. కేవలం ఓ హాస్యనటుడిగానే అందరికీ తెలిసిన అల్లు ఈ సినిమాలో చెప్పిన డైలాగులు మనసుకు హత్తుకుంటాయి.
బావగారు, నేనొక్క మాట చెప్పనా?
చెప్పండి.
ఇది టాలీవుడ్కి కితకితలు పెట్టిన allu ramalingaiah సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.